అరుంధతి ఆత్మను ఎలాగైనా సరే అమావాస్య గడియలు ముగియక ముందే తమ లోకానికి తీసుకెళ్ళాలని చెప్పేసి గుప్తా యమధర్మరాజు ఒక ప్లాన్ వేస్తారు. ఇక యమధర్మరాజు పాములాగా మారి ఇంట్లోకి నేను జొరబడతాను, నన్ను వెతుక్కుంటూ నువ్వు రా అని చెప్పి యమధర్మరాజు పాములాగా మారి ఇంట్లోకి జొరబడతాడు. ఇక వెంటనే వెనక గుప్తా ప్రభు ప్రభు అనుకుంటూ వస్తాడు. ఇక మిస్సమ్మ రాతోడున్న గదిలోకి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ వాళ్ళని చూసి అవాకే అమ్మ పాము ఎటేమన్నా వచ్చిందా, తప్పించుకొని ఇంట్లోకి జొరబడింది అని చెప్తాడు. అప్పుడు ఎంత భయపడిపోతారు రాతోడు మిస్సమ్మ. అదేంటి అలా చెప్తున్నారు, ఏమన్నా చుట్టం అనుకుంటుందా అలా ఇంట్లోకి రావడానికి అని చెప్పేసి రాతోడు అంటాడు. ఎలాగైనా సరే ఇంట్లో వాళ్ళకి చెప్తానని మిస్సమ్మ మొత్తుకుంటుంటే గుప్తా అంటాడు, అమ్మ లేదు నువ్వు అలా మొత్తుకోకు, నువ్వు టెన్షన్ పడి అందరినీ టెన్షన్ పెట్టకు, నేనే ఎలాగైనా సరే గది గది తిరిగి మా ప్రభువు నేను పట్టుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అని అంటాడు. ఇక మిస్సమ్మ కూడా అలాగే సరే నేను చూస్తానులే, నువ్వు ఎలాగైనా సరే పామును కనుక్కో అని చెప్పేసి అని అంటుంది. ఇక మనోహరి ఇదంతా తెలుసుకొని కోప్పడుతూ ఉంటుంది, మిస్సమ్మని ఎలాగైనా సరే ఇంటి నుంచి బయటకు పంపించాలి అని చెప్పేసి. ఇక మనోహరి ఉన్న రూమ్కి వెళ్తాడు యమధర్మరాజు. ఆ పామును చూడగానే తను కేకలేస్తూ ఉంటుంది. ఆ కేకలు వినగానే మిస్సమ్మ రాతోడు అయ్యో అక్కడేమో కేకలు పడుతున్నా వెళ్దాం పదా అని చెప్పేసి మనోహరి రూమ్కి వస్తారు. మనోహరి బెడ్ పైకి ఎక్కుతుంది మిస్సమ్మ. నువ్వు అలా మొత్తుకోకు, మాకు తెలుసు పాము ఇంట్లో తప్పిపోయిందని చెప్పేసి దాన్ని వెతికే ప్రయత్నంలోనే మేము ఉన్నాము, నువ్వు అలా కంగారు పడకు అరవకు అని చెప్పేసి అని అంటుంది. అరవకుండా భయపడకుండా ఎలా ఉంటారు మిస్సమ్మ, ఆ పాము అది కరిస్తే ఏమన్నా ఉందా అని చెప్పేసి అని అంటుంది. దానికి నువ్వు నేను ఒకటే, ఎవరైనా చూడదు కరిసేస్తుంది అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గుప్తా అంటాడు, లేదు మా పాము మంచి వాళ్ళని కరవదు అని చెప్పేసి అని అంటాడు. వెంటనే రాతోడు అయ్యో అయితే మా మనోహరి అమ్మను కరుస్తుంది అని చెప్పేసి అని అంటాడు. వెంటనే మనోహరి రాతోడిపై కోపడుతుంది. మీరు అరవకండి, మా ప్రభు ఎటెళ్ళాడో నేను చూస్తాను అని చెప్పేసి బయటకు వస్తాడు గుప్తా. ఇక గుప్తా ఏదో సౌండ్ వినేసి ఏంటి మూసుకొని సౌండ్ అని చెప్పేసి తన కాడ ఉన్న ఒక దానిని తీసుకొని చెంబుని తీసుకొని పాము పైన వేస్తాడు. వెంటనే యమధర్మరాజుగా మారిపోతాడు. ఏంటి గుప్తా నీకు పాము సౌండ్కి మూసుకం సౌండ్కి నీకు తేడా తెలియట్లేదా, మన లోకానికి రాపో చెప్తాను నీ సంగతి అని చెప్పేసి అని అంటాడు. వెంటనే గుప్తా ఓకే ప్రభు, మనం ఏదైనా ఉంటే మన లోకానికి వెళ్ళాక చూసుకుందాం, కానీ ఇప్పుడు నువ్వు ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించండి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు యమధర్మరాజు నువ్వు పిల్లల రూమ్ చూపించమంటే ఆ మనోహరి రూమ్ చూపించావు నాకు అని చెప్పేసి అని అంటాడు. కానీ గుప్తా నువ్వు రూములు చూపించమన్నావు కానీ పిల్లల రూమ్ చూపించమని చెప్పేసి అనలేదు కదా అని చెప్పేసి అని అంటాడు.
పిల్లల రూమ్ ఇటు పైన ఉంది, మెట్ల పైన వెళ్ళండి అని చెప్పి చెప్తాడు. ఇక వెంటనే వెంటనే పాములాగా మారి యమధర్మరాజు పిల్లల రూమ్కి వెళ్ళిపోతుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అరుంధతి తను ఉరికిపోయి పిల్లలున్న రూమ్కి లాకేస్తుంది. డోర్ను దగ్గరికి వేసి పైన బేడం పెడుతుంది. అది చూసిన అంజలి అవాకైపోతుంది. ఎందుకనంటే తను అప్పుడే డోరు లాకేద్దామని రాబోతూ ఉంటుంది. ఇంతలోనే డోరు దానికంతట అదే వేసుకొని లాగుపడటంతో అంజలి అలాగే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే అమ్మ పాప అంటుంది, ఏంటి అంజలి అలా చూస్తున్నావు అక్కడ నిలబడి అని చెప్పేసి అని అంటుంది. ఏమో అమ్ము, తలుపు దానంతట అదే వేసుకుంది అని చెప్పేసి మూసుకుంది అని చెప్పేసి అని అంటుంది. ఇక పక్కన ఉన్న అరుంధతి, అయ్యో క్షమించు పాప, పాము వస్తుందని కంగారులో నేను చూసుకోలేదు, నేనే డోర్ వేసాను అని చెప్పేసి అని అంటుంది. ఇక ఆత్మ వాళ్ళకి కనిపించదు కాబట్టి అంజలి మాట ఎవరు వినరు. నువ్వే డోర్ వేసి మళ్ళా జోరు చేస్తున్నావా అని చెప్పేసి అందరూ అంజలి పాపనే తిడతారు. ఇక వాళ్ళు అలా మాట్లాడుతుండగా ఇంతలోనే అరుంధతికి, అయ్యో కర్టన్స్ కూడా ఏమి వేయలేదే, కిటికీ తలుపులు వేయలేదు కదా, అలలో నుంచి రావచ్చు పాము అని చెప్పేసి కిటికీ తలుపులు వేస్తుంది. అది కూడా అంజలి పాపకి కనిపిస్తుంది. చూసి అవాకైతుంది. వీళ్ళకి చెప్పినా అర్థం కాదు, నిజం చెప్పినా ఎప్పుడు కామెడీ చేసే నేను ఈరోజు నిజం చెప్తే వాళ్ళు మాత్రం ఎలా నమ్ముతారు అని చెప్పేసి అని అంటుంది. ఇక ఎంతకైనా సరే తను దొరకట్లేదు అని చెప్పేసి ఇక గుప్తా ఇంట్లో నుంచి బయటకు వెళ్తాడు. ఏంటి ఇక పాములాగా మారిన యమధర్మరాజు కూడా ఇంటి నుంచి బయటకు వెళ్తారు. ఏంటి గుప్తా, ఈ ఈ ఇంట్లో వాళ్ళు ఇలా ఉన్నారు, నుజ్జు నుజ్జు చేసేసారు నన్ను కొట్టి అని చెప్పేసి అని అంటారు. ఎందుకంటే అంతకు ముందే గుప్తాని పాము తోకని మనోహరి కర్ర తీసుకొని కొట్టబోతూ ఉంటుంది. అప్పుడు గుప్తా అడ్డం పోతాడు. గుప్తాకి కూడా దెబ్బలు పడతాయి. నేను చెప్తే విన్నారా ప్రభు మీరు, ఆ బాలికను మనం బలవంతంగా తీసుకుపోకూడదు, తనంతట తాను రావాలంటే ఇలాగే ఉంటుంది, నన్ను ముప్పు చెరలో పెడుతుంది ఆ బాలిక అని చెప్పేసి అని అంటాడు. ఏదేమైనా సరే ఆ బాలికను తీసుకొచ్చే కర్తవ్యం నీది, నువ్వే తీసుకురావాలి, నేను వెళ్తున్నాను యమ ఊరికి అని చెప్పేసి యమధర్మరాజు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే ముందు ఒక విషయం చెప్తాడు. ఆ ఘోర మహా భయంకరమైన శక్తులతో తిరిగి వస్తున్నాడు. తను వచ్చేంత వరకు బాలిక ఇక్కడే ఉంటే మాత్రం ఈసారి తనని ఎవరు కాపాడలేరు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇవాళ వెళ్ళి వెళ్ళిపోగానే మిస్సమ్మ పిల్లల దగ్గరికి వెళ్ళి డోర్ తీయండి అని చెప్పేసి అని అంటుంది. మీకేం కాలేదు కదా, బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అడుగుతుంది. ఎందుకు అలా అడుగుతున్నావు, ఇందాకలు కూడా డోర్ పెట్టుకోమన్నావు అని అమ్మ పాప అడిగినప్పుడు ఇంట్లోకి పాము జొరబడింది అని చెప్పి చెప్తుంది. వెంటనే కెవ్వుమని అని చెప్పేసి అంజలి పాప వెళ్ళి మిస్సమ్మ సంకెక్కుతుంది. అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అరుంధతికి కూడా గుప్తా చెప్తాడు, ఆ ఘోర భయంకరమైన శక్తులతో తిరిగి వస్తున్నాడు, తను వచ్చేలోపు నువ్వు ఇక్కడే ఉంటే మాత్రం నిన్ను ఈసారి బంధించుకొని వెళ్ళటం తథ్యం, ఎవరు ఆపలేరు దీన్ని, నువ్వే ఆలోచించుకో, నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నీ కుటుంబమైనా నువ్వైనా నీపైన ఆధారపడి ఉంటుంది, ఎవరికి ఏ అపాయం ఎలా వస్తుందో తెలియదు, ఆ ఘోర నిన్ను బంధించి తన వశం తీసుకొని నీతోటి ఎన్నో అన్యాయమైన పనులు చేయించగలడు, ఘోరమైన పనులు చేయించగలడు అని చెప్పి చెప్పేస్తాడు. మరి ఇంతకీ ఈ అమావాస్యకి తను ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందా, యమలోకానికి వెళ్తుందా లేదా అనేది అరుంధతి నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.